Kurnool జిల్లా ఆదోని మండల పరిధిలో పెద్ద తుంబలం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు పెద్ద తుంబలం గ్రామం నందు Annadata Sukhibhava రెండవ విడత కార్యక్రమం జరిగింది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు ఉమాపతి నాయుడు, రాష్ట్ర seed capital corporation chairman Dharmavaram Subbareddy, రాష్ట్ర కురువ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప, డిప్యూటీ కలెక్టర్ వారి చేతుల మీదుగా PM Kisan Annadata Sukhibhava కార్యక్రమాన్ని నిర్వహించడమైనది. ఈ కార్యక్రమంలో agriculture AD Balu Varadaraju, AO Sudhakar, market yard vice chairman Aduri Vijay Ramakrishna, Srikanth Reddy పాల్గొన్నారు.
మీ అకౌంట్లో జమ చేశారు ఇప్పుడు. కానీ మీరు ఎంతమంది ఉన్నారు రైతులు? 200 మంది లేరు. ఎందుకు? అధికారులందరూ మీకు చెప్పారు, డిప్యూటీ కలెక్టర్ గారు వస్తారు, మిగతా అధికారులందరూ వస్తారు ఇక్కడికి. ఈ రైతు సమస్య అయినా కానీ వేరే ఏదైనా సమస్య అయినా చెప్పుకోవడానికైనా మీరు రావాలి కదా.
రైతులకు ఎక్కడ కూడా సాగునీరు లేక, రైతులకు సరైన గిట్టుబాటు ధరలు లేక ఈ ప్రాంతం నుంచి అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకొని ఇతర ప్రాంతాలకు కూలీలుగా వెళ్తే ఈ ప్రాంతంలో ఒక్క ప్రాజెక్ట్ అయినా కంప్లీట్ చేశారని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఆ రోజు మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు 2019 సంవత్సరంలో ఇక్కడే ఉన్న ఆర్డిఎస్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే చంద్రబాబు నాయుడుకి మంచి పేరు వస్తుందని చెప్పి ఆ ప్రాజెక్టులో ఒక్క ఇటుకైనా వేసావా జగన్మోహన్ రెడ్డి అంటున్నాం. అదే ఆర్డిఎస్ కెనాల్ కంప్లీట్ అయితే ఇదే పెద్ద తుంబలం గ్రామానికి నీళ్లు వచ్చేవి కావాలని అడుగుతున్నాం.
కింద లబ్ధి పొందుతున్నారు. మొదటి విడతగా మనకు మరి 7,000 రూపాయలు రైతుల అకౌంట్లకు నేరుగా డిపాజిట్ చేయడం జరిగింది. మరి ఈరోజు మనము ముఖ్యమంత్రి గారు కమలాపురం వద్ద రెండవ విడత నిధుల విడుదల కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా చేపడుతున్న రోజున అన్ని నియోజకవర్గ.